హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో రేపు మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 7 పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఈ యొక్క 7 పథకాలకు సంబంధించి ఎవరెవరికి డబ్బులు పడతాయి, ఆ పథకాలేంటి, దీనికి సంబంధించిన అర్హుల లిస్ట్ ఏంటి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే విత్ ప్రూఫ్ కూడా చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నవరత్నాలలో భాగంగా అనేక సంక్షేమ పథకాలను అయితే అమలు చేస్తూ వస్తున్నారండి. ఈ యొక్క నవరత్నాలలో భాగంగా పథకాలు అనేది మనకు రిలీజ్ చేసినప్పుడు ఎవరైనా సరే ఏదైనా ప్రాబ్లమ్స్ వల్ల అనర్హత కనుక వచ్చినట్లయితే అటువంటి వారందరికీ కూడా మరోసారి డబ్బులనైతే ఖాతాల్లో డబ్బులు వేస్తున్నారండి. అయితే దీనికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు సంవత్సరానికి 2 సార్లు మాత్రమే పెండింగ్ అమౌంట్స్ డబ్బులన్నీ కూడా అన్ని పథకాలకు సంబంధించి అయితే విడుదల చేస్తున్నారు. వాటిలో భాగంగానే మనకు జూన్లో ఒకసారి, అంటే జనవరి నుంచి జూన్ వరకు అమలు చేసిన పథకాలన్నీ కూడా పెండింగ్లో ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ జూన్లో అయితే వేస్తారు. జూన్ నుంచి డిసెంబర్ వరకు అమలు చేసిన పథకాలలో ఎవరైనా సరే మనకు అనర్హులుండి తర్వాత వాళ్ళు అప్లై చేసుకుని అర్హత కలిగి ఉంటారో అటువంటి వారందరికీ డిసెంబర్లో అయితే వేస్తారన్నమాట. ఈ నేపథ్యంలో మనకు డిసెంబర్లో వేయాల్సినటువంటి అమౌంట్స్ని మనకి జనవరి నెలలో అయితే వేస్తున్నారన్నమాట. అంటే మనకు జనవరి 5 తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పథకాలకు సంబంధించిన లబ్ధిదారులందరి ఖాతాల్లోకి డబ్బులు అయితే పడతాయి. సో దాదాపు మనకు 7 పథకాలకు పైన డబ్బులు అయితే పడతాయండి. వాటిలో ముఖ్యంగా చూసుకుంటే Ammavodi, YSR చేయూత, నేతన్న నేస్తం, అలాగే కాపు నేస్తం, అలాగే మనకు వీటితో పాటుగా విద్యా దీవెన, వసతి దీవెన, రైతు భరోసా, ఇలా మనకు దాదాపుగా 7-8 రకాల పథకాలు అయితే పడతాయండి. వీటిలో ముఖ్యంగా మీరు చూసుకుంటే చాలామందికి Ammavodi కోసం అయితే ఎదురు చూస్తున్నారు. సో Ammavodi, విద్యా దీవెన, వసతి దీవెన అయితే ఎదురు చూస్తున్నారండి. సో మీకు కూడా డబ్బులు పడతాయి. వీటికి సంబంధించిన అర్హుల లిస్టులు అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వాటి ద్వారా మీ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. Thank you for watching.